వృషభ రాశి వారు ఒక స్త్రీ కారణంగా ఎన్నో అద్భుతాలను చూడబోతున్నారు. వీరి జీవితంలో ఎన్నో మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. కానీ ఈ రెండు విషయాల్లో మాత్రం వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్రమత్తంగా ఉంటే మాత్రం నష్టం చవిచూడాల్సి వస్తుంది. వృషభ రాశి వారికి ఏ స్త్రీ కారణంగా వారి జీవితంలో అద్భుతాలు రాబోతున్నాయి, ఆ అద్భుతాలు ఎలా ఉండబోతున్నాయి, వీరు అప్రమత్తం వల్ల వీరికి జరిగే నష్టాలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వృషభ రాశి రాశి చక్రంలో వృషభ రాశి రెండవది. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదములు, రోహిణీ నక్షత్రం 4 పాదములు, మృగశిర నక్షత్రం 1, 2 పాదములు జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తి కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వం కలిగి ఉండి అందాన్ని ఆరాధించే హృదయం వీరికి ఉంటుంది. సంగీతాన్ని ఎక్కువగా వినడానికి ఇష్టపడుతూ ఉంటారు. తాము ఏ స్థాయిలో ప్రేమిస్తున్నారో అదే స్థాయిలో ఎదుటివారు వ్యక్తి నుంచి ప్రేమను ఆశిస్తూ ఉంటారు. ఈ రాశి పురుషులు సహనమైన గుణం అలంకారమని చెప్పవచ్చు. ఈ గుణం వల్ల వారికి ఫలితాల కోసం ఎంత కాలమైనా ఎదురు చూస్తారు. ఎలాంటి చికాకులైనా ఎదుర్కొంటారు. కానీ మొత్తానికి విజయం అయితే సాధిస్తారు. అలాగే వృషభ రాశిలో జన్మించిన స్త్రీల విషయానికి వస్తే ఆమోదయోగ్యమైన అభిప్రాయాలతోనూ దృఢ సంకల్ప గుణగణాలతో అపూర్వమైన శక్తియుక్తులను కలిగి ఉంటారు. వృషభ రాశికి చెందిన స్త్రీలు అనుకున్న పనిని సాధించే వరకు తమ ప్రయత్నాలను కొనసాగిస్తూనే ఉంటారు. సంగీతం, సౌందర్యాలంటే వృషభ రాశి స్త్రీలకి అత్యంత ప్రీతిపాఠం. అతి జాగ్రత్త, ప్రేమ మనస్తత్వాలు కలిగిన వృషభ రాశి స్త్రీ తన భాగస్వామి నుంచి ప్రేమాభిమానాలు దక్కాలని భావనలతోనే తెలియచేస్తుంది. అదే సమయంలో తన భాగస్వామిని అంతే ప్రేమాభిమానాలతో ఆరాధిస్తుంది. మొండితనం, స్థిరమైన స్వభావాలు వీరు ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. ఈమెకి కోపం చాలా త్వరగా వస్తుంది. అయితే ఆ కోపం ఎంతోసేపు కొనసాగదు. దాని నుంచి చాలా వేగంగానే బయటపడి ఆ విషయాన్ని అంతటితో మర్చిపోతూ ఉంటారు. వృషభ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితము యోగవంతంగా ఉంటుంది. ఇతరుల మాటలను లక్ష్య పెట్టరు. శ్రమ పడాల్సిన వలసిన సమయంలో శ్రమ పడని కారణంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందరూ మాటలను విని తుదికి తాము అనుకున్నదే చేస్తారు. భాగస్వాములు, మిత్రులు ధైర్యవంతులు, ప్రతిభావంతులు ఉండరు. తాత ముత్తాతల ప్రతిష్ట కల వారిగా ఉంటారు. కుటుంబం ప్రతిష్ట వీరికి అధికంగా ఉంటుంది. వీలునామాలు లాభిస్తాయి. వంశపారపర ఆస్తులు అభివృద్ధి ప్రారంభంలో కుంటు వండుతుంది. వీరికి వంశపారపరంగా లభించే ఆస్తుల కన్నా ప్రచారం అధికంగా ఉంటుంది. ఖచ్చితంగా వీరు ఏ విషయంలోనైనా వ్యవహరిస్తూ ఉంటారు. వ్యాపార విస్తరణలో భార్య వైపు బంధువుల సహకారం లభిస్తుంది. లెక్కల విషయంలో ఎవరికి మినహాయింపులు ఉండవు. కూతురు విషయంలో కొంత వెసులుబాటు ఉంటుంది. కాల సంబంధిత వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి. వీరికి కష్టాలు బయటపెట్టినా కిందకి పడదోయవు. అదృష్టానికి దగ్గరగా జీవితం నడుస్తూ ఉంటుంది. మీరు ప్రతి విజయానికి వేరొకరిని కారణంగా ప్రజలు భావిస్తూ ఉంటారు. అదేవిధంగా వీరికి ఎన్నో గొప్ప లక్షణాలు కూడా ఉన్నాయి. వీరు అనుకున్నది సాధించడంలో ఎప్పుడూ కూడా ముందుంటారు. అలాంటి వృషభ రాశి వారికి 2024వ సంవత్సరంలో ఒక స్త్రీ కారణంగా వీరి జీవితం అద్భుతంగా ఉండబోతూ ఉంది. అంటే వీరు పనిచేసే ఉద్యోగం, వ్యాపార స్థలాల్లో వీరికి పరిచయమైన వ్యక్తులు, లేకపోతే వీరి జీవిత భాగస్వామి, వీరి జీవితంలోకి రాబోతున్న వీరి జీవిత భాగస్వామి వల్ల, తల్లి వల్ల, అక్క చెల్లెల వల్ల కూడా వీరి జీవితం అనేది ఒక మరుగున పడుతుంది. వీరి జీవితంలో ఒక స్త్రీ పాత్ర అనేది చాలా ముఖ్యమైపోతుంది. వృషభ రాశి వారికి 2024వ సంవత్సరం అద్భుతంగా ఉంటుందనే చెప్పవచ్చు. ఎందుకంటే 2024వ సంవత్సరంలో వృషభ రాశి వారు అనుకున్నది సాధించబోతూ ఉన్నారు. కొన్ని మంచి అవకాశాలు వీరిని వెతుక్కుంటూ రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా కెరీర్లో ఉన్నతిని కోరుకునే వారికి కెరీర్ మార్గాన్ని ప్రభావితం చేసే సానుకూల శక్తి కలుగుతుంది. వృత్తిలో ముందుకు సాగుతూ ఆర్థికంగా బాగా మీరు లాభపడుతూ ఉంటారు. వ్యాపారవేత్తలు తమ వ్యూహాలతో సక్సెస్ని అందుకొని లాభాలను పొందుతూ ఉంటారు. బుధుడు, శుక్రుడు శుభదృష్టితో ఈ రాశికి చెందిన వారు ఆర్థిక పరిస్థితిని ప్రభావితం అవుతుంది. అంతేకాదు, సానుకూలత చాలా వేగంగా పెరుగుతుంది. వృషభ రాశి వారు 2024 ఆర్థిక విషయాల పట్ల మంచి శుభవార్తలనే వింటారు. వ్యాపార రంగంలో పెట్టిన పెట్టుబడి, పొదుపు వ్యూహాలు ఫలితమైన ఫలితాలను ఇస్తాయి. ఈ సంవత్సరం ఉద్యోగులకి కూడా లాభదాయకంగా ఉంటుంది. కొత్త అవకాశాలు వారి కెరీర్లో పురోగతిని కలిగిస్తాయి. కొత్త మైలురాలను సాధించడంలో సహాయపడతాయి. ఈ రాశిలో జన్మించిన విద్యార్థులు 2024 చివరికి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. స్టూడెంట్కి తమ లక్ష్యాలను సాధించడం కోసం పడే కష్టాల్లో అడ్డంకులు ఏర్పడే అవకాశం ఉంది. వృషభ రాశిలో జన్మించిన వారు ప్రేమ విషయంలో విభేదాలు ఏర్పడవచ్చు. సవాళ్లను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంది. ప్రేమ జీవితంలో ఆటంకాలు ఏర్పడి నిరాశ కలిగిస్తాయి. అంతేకాదు, కొన్ని సందర్భాల్లో చాలా బాధ కలిగించవచ్చు. సంవత్సర ప్రారంభంలో భార్యాభర్తల మధ్య దూరం పెరిగే అవకాశం ఉంది. మార్చి 20, 2024 సంబంధాన్ని మెరుగుపరుచుకొని బంధాన్ని బలోపేతం చేసుకోవడానికి తీవ్రంగా ప్రయత్నిస్తూ ఉంటారు. కనుక విషయాలు మీకు అనుకూలంగా మారడం ప్రారంభిస్తాయి. శుక్రుడి రాశికి చెందిన జీవిత భాగస్వామి ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తాడు. కనుక కొంచెం జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో మాత్రం తగు జాగ్రత్తలు మీరు తప్పనిసరిగా తీసుకోవాలి. తమ వారిని వ్యాధుల బారిన పడకుండా రక్షించుకోవాలి. జీవిత భాగస్వామి తినే ఆహారం, ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు ఉండాలి. 2024 నూతన సంవత్సరంలో ఈ రాశికి చెందిన వ్యక్తుల ఆరోగ్య పరిస్థితిపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. ఆహారాన్ని తీసుకునే విషయంలో జాగ్రత్తలు తీసుకుంటేనే మీకు ఆహారం అనేది అదేవిధంగా వ్యాధులు అనేవి దరిచేరకుండా ఉండవు. ఒత్తిడికి, ఆందోళనకి గురి అవుతూ ఉంటారు. దానివల్ల కూడా అనారోగ్య సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. జీవితం ఎదురయ్యే సవాలును నివారించుకోవాలనుకుంటే వృషభ రాశి వారు కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్రాలను సందర్శించడం ద్వారా మీ జాతకంలో ఉన్న కొన్ని దోషాలు తొలగిపోతాయి. అదేవిధంగా వీరికి ఎప్పుడైతే ఒక స్త్రీ వల్ల లాభాన్ని పొందుతున్నారో అదే స్త్రీ వల్ల కూడా వీరికి ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ మీరు పనిచేసే దగ్గర ఆడవారి వల్ల మీకు కొన్ని ఇబ్బందులు, అలాగే కొంచెం లాభం నష్టాలు కూడా జరుగుతాయి. వ్యాపారంలో అంటే ఉద్యోగం దగ్గర కూడా ఒక అమ్మాయి పరిచయం అవడం, ముందు తను మీతో సన్నిహితంగా ఉంటూ మీ వెంటే ఉంటూ మీ కష్టాలని అన్ని కన్నీళ్లు తెలుసుకుంటూ మీకు సహాయం చేసినట్టే ఉండి ఒక గూఢాచారిలాగా వ్యవహరిస్తారు. అంటే మీ వద్ద ఉన్న రహస్యాన్ని వేరే వాళ్ళకి అందచేస్తూ ఉంటారు. దానివల్ల మీరు ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఎన్నో సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తుంటే పై అధికారులకి మీ దగ్గర ఒక మాట, వాళ్ళ దగ్గర మీ గురించి చెడు మాట మాట్లాడుతూ ఉంటారు. అలా మీ జీవితంలో వచ్చే స్త్రీ వల్ల మీకు కొన్ని ఇబ్బందులు కలగవచ్చు. అలాగే ఎప్పటి నుంచో మీరు జీవిత భాగస్వామిని కావాలని కోరుకుంటున్నారో అలాంటి అమ్మాయి మీ జీవితంలోకి 2024వ సంవత్సరంలో రాబోతుంది. మీ జీవితంలో ఎదురయ్యే ప్రతి ఒక్క సమస్యను మీ జీవిత భాగస్వామి వల్ల మీరు గట్టెక్కబోతూ ఉన్నారు. తన వల్ల మీకు మంచి ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. కానీ బయట ఆడవారి దగ్గర మీరు కొంచెం జాగ్రత్తగా ఉండి తీరాల్సిందే. వ్యాపారంలో మనకి సహాయం చేస్తున్నారు కదా, ఉద్యోగంలో సలహా ఇస్తున్నారని కానీ వాళ్ళని ఎక్కువగా నమ్మకండి. నమ్మితే మోసపూరితమైన వ్యవహారం అయితే జరుగుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, వృషభ రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎలాంటి అద్భుతాలు, ఎలాంటి నష్టాలు ఉండబోతున్నాయో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీరు మరెన్నో చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా.